ఫస్ట్ మనం ఏ డివైస్ అయితే వాడుతున్నామో ఆ బొమ్మని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఏ బ్యాంకులో అయితే డబ్బులు తీయాలనుకుంటున్నామో ఆ బ్యాంకు పేరు సెలెక్ట్ చేసుకోవాలి. కస్టమర్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత ఎంతైతే డబ్బులు తీయాలనుకుంటున్నామో ఆ అమౌంట్ ఎంటర్ చేసి విత్డ్రా మీద క్లిక్ చేయగానే మర్చెంట్ ఆధార్ నెంబర్ అని అడుగుతుంది. అప్పుడు ఐడి ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఓకే కొట్టగానే లైట్ వెలుగుతుంది. ఈ ఆధార్ నెంబర్ ఎవరిదో వాళ్ళు తంబేయాలి. అంటే ఏజెంటు మొదటిగా తంబేయాలి. వేసిన తర్వాత సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. కంటిన్యూ కొట్టగానే ఆటోమేటిక్గా లైట్ వెలుగుతుంది. అప్పుడు కస్టమర్ చేత తంబేపించాలి. అప్పుడు ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అయిపోతుంది. ఇలాగా సక్సెస్ఫుల్ అయిపోతుంది.